ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెదురు కార్మికులను గుర్తించి వారికి సబ్సిడీపై వెదురు బొంగులను అందజేసి వారికి న్యాయం చేస్తామనడం ఎంతో ఆనందాన్ని కలిగించిందని యాభై ఒకటి యాభై మూడు డివిజన్ల కార్పొరేటర్ మరుపిల్ల రాజేష్, మాదే అప్పాజీ అన్నారు, గురువారం గణపతిరావు రోడ్లోని ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మేదరి మహేంద్ర సంఘం ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు గ్రంథి మహేష్ ఆధ్వర్యంలో మేదర కుల గురువు కేతేశ్వర స్వామి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెదురుతో తయారు చేసిన కళాఖండాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయని సందర్భంగా వారు కొనియాడారు, రాను రాను వెదురుతో తయారు చేసిన కళాఖండాలు కనుమరుగవుతున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్ మేదరి మహేంద్ర సంఘం ఆధ్వర్యంలో ఇటువంటి కళాఖండాలు తయారు చేయడం అద్భుతం అని తెలిపారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలెక్టర్ల సమావేశంలో మేదర్లకు సబ్సిడీతో వెదురు బొంగులను ఇచ్చే విధంగా కృషి చేయాలని కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి తెలపడం ఎంతో ఆనంద అభినందనీయమని అన్నారు, మొదట్లో మేదర్లకు సబ్సిడీ ఉండేదని, తర్వాత గత ప్రభుత్వంలో ఈ సబ్సిడీ ఎత్తివేసిందని, దానిని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పునరాలోచించి సబ్సిడీ ఇవ్వడం అనేది మంచి పరిణామమని ఈ సందర్భంగా వారు తెలిపారు, ఈ కార్యక్రమానికి సంఘ నాయకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి అభినందనలు తెలియజేశారు, ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పలిపోగు ప్రసాద్, శ్రీ కనకదుర్గ విజయవాడ నాయ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు నవిరి మహేష్, ఆరేకటిక సంఘ నాయకులు సూర్యకళ్యాణ్ ఉమామహేశ్వరరావు, మేదర సంఘ నాయకులు మొగ్గా సీను, పిల్లి మహేష్, గ్రంథి నాగేశ్వరరావు, కోలాదాస్, ఆరి కుమార్, మొగ్గా అప్పలరాజు, దమ్ము అప్పారావు, గ్రంథి రాజు, పిల్లి బంగారయ్య, దమ్ము రవికుమార్, దమ్ము పూర్ణచంద్రరావు, దమ్ము మల్లేశ్వరరావు, పిల్లి ప్రసాద్, యాదం పుష్ప, పిల్లి నాగవేణి, కోల మీనా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా మా మేదర సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్లాస్టిక్ వల్ల పర్యావరణానికి ఎంత ముప్పు ఉందో ఈ వెదురు వాడకం వల్ల తప్పనిసరిగా మన పర్యావరణాన్ని మనం కాపాడుకునే పరిస్థితి, మన ఆరోగ్యాలు కాపాడుకునే పరిస్థితి ఉంది. ఎవరైతే మన మేదర సోదరులు ఉన్నారో ఈ మేదర వృత్తి నుంచి బయట వృత్తులకి వెళ్ళిపోయే పరిస్థితి ఈ రోజు ఉంది. ఆ వృత్తులకి వెళ్లకుండా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు ఏదైతే ఆ వీళ్ళకు కావలసిన వెదురు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీ మీద వచ్చేది. ఇప్పుడు అది మళ్ళీ తప్పనిసరిగా పునరావృతం, మళ్ళీ ఆ ఏదైతే స్కీమ్ మళ్ళీ తీసుకొస్తామని చెప్పి మొన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఇవన్నీ ఆచరణలో తీసుకొస్తే మళ్ళీ ఆ వెదురు ఏదైతే ఉందో అడవుల నుంచి వీళ్ళకి తక్కువ రేటుకి వచ్చి వీళ్ళ యొక్క వ్యాపారం కొద్దిగా లాభాల బాట ఉండడానికి అవకాశం కల్పించాలని చెప్పి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిన్న కేబినెట్ మీటింగ్ లో కలెక్టర్ సదస్సులో మాట్లాడారో ఆ సదస్సులో ఉన్న ఏదైతే హామీలు ఇచ్చినాయన్నీ కూడా నెరవేర్చాలని కోరుకుంటూ, అలాగే మేదర్లు కూడా కొద్దిగా ఓపికగా క్వాలిటీ, ఇంతకుముందు మేము ఇక్కడ ముప్పై ఎనిమిది కార్పొరేటర్ గారు ఉన్నప్పుడు కూడా వీళ్ళకి ట్రైనింగ్ సెంటర్ నుంచి ఇక్కడ కొంతమంది పిలిచి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. కాకపోతే అది ఇమ్మీడియట్ గా అమ్ముడు పోగా మళ్ళీ అందరూ అది ఆ యొక్క కొత్త కొత్త వినూత్న ప్రయోగాలు, వినూత్నమైన పరికరాలు తయారు చేసేవారు. అవన్నీ ఆగిపోయి ఆగిపోవడం జరిగింది. మరలా ఇక్కడ ఇక్కడ ఉన్నా సరే ఇక్కడ ఎమ్మెల్యే గారి దృష్టికి, సుజనా చౌదరి గారికి, అలాగే ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లి మళ్ళీ ఒక్కసారి ట్రైనింగ్ క్యాంపులు ఇప్పించి వీళ్ళ యొక్క జీవన విధానం మెరుగుపరిచేలాగా తప్పనిసరిగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి మరొక్కసారి మాకు ఎప్పటి నుంచో వెనువెనుగా ఉన్న మేదర్ సోదరులందరికీ, ముఖ్యంగా మా గ్రంథి మహేష్ గారికి, అలాగే ఆ మిత్రులు అందరికీ, మహిళలకు కూడా అందరికి కూడా ప్రత్యేకంగా ఈ వెదురు దినోత్సవ అభినందనలు తెలియజేస్తాం.
నమస్కారం. ఈరోజు ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా మేదర సంఘం నుంచి ఇక్కడ ఈ ఈ డివిజన్ లో ఈ కార్యక్రమాన్ని వెదురు దినోత్సవ ప్రపంచ వెదురు దినోత్సవాన్ని జరపడం ఎంతో ఆనందకరం. రానున్న రోజుల్లో ఇంకా ముందుకు రావాలని, వెదురు బొంగులతో వాడుతున్న పరికరాలన్నీ కూడా ముందుకు మళ్ళీ రావాలని, గతంలో మనం చూసుకుంటే కాశీ బుట్టలని గుడికి వెళ్ళేటప్పుడు కానీ, అలాగే భోజనం వచ్చేసరికి హోటల్ నుంచి తాటాకు బుట్టల్లో ఇవ్వడం కానీ అలాంటివన్నీ జరిగాయి. అప్పుడు ఆ రోజు ఎటువంటి మనకి హాని అనేది లేదు. ఇవాళ ఈ ప్లాస్టిక్ వచ్చాక, ప్లాస్టిక్ కవర్లు వచ్చిన తర్వాత, అట్లా పెట్టిన తర్వాత మన అందరం కూడా ఎంతో అనారోగ్యం పాలవుతున్నాం. అలాంటి రోజులు మళ్ళీ రావాలని చెప్పి గవర్నమెంట్ నుంచి మన మేదర సంఘం వాళ్ళందరికీ కూడా, సోదరులకి, అక్కలకి, చెల్లెలకి అందరికీ కూడా మంచి సపోర్ట్ గా ఉండి మునుముందు మళ్ళీ పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా మేదర సంఘాలని ప్రోత్సహించడం కానీ, అలాగే వెదురు బొంగులతో చేసే పరికరాలను కానీ అన్నింటినీ కూడా మనం సపోర్ట్ చేస్తేనే మనకి ఆయురారోగ్యాలు చక్కగా ఉంటాయని చెప్పి, ఎందుకంటే పొల్యూషన్ అనేది లేకుండా ఉంటది. ఆ పొల్యూషన్ లేకపోతే మనం అందరం కూడా చక్కగా చల్లగా మంచి ఆరోగ్యంతో ఉంటాం. అలాంటి కార్యక్రమాలు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని, అలాగే మా నుంచి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కానీ ఖచ్చితంగా చేసి పెడతామని తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాం.
అందరికీ కూడా వెదురు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈ రోజున ప్రపంచం మొత్తం కూడా మేదరి దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మాకు కావలసినటువంటి వెదురుకు సంబంధించినంత వరకు మరి మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న నాలుగవ కలెక్టర్ సమావేశంలోనే మాట్లాడడం మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. అలాగే మాకు అడవుల నుంచి కూడా సబ్సిడీతోని వెదురు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి, ఈ సబ్సిడీ లేక ఒరిస్సా నుంచి, అస్సాం నుంచి వెదురు బొంగు తెచ్చుకొని ఎంతో ఇబ్బందులు పడి చేస్తున్నాం సార్, మీరు మమ్మల్ని మా గురించి ఒక్కసారి ఆలోచించి మరి ఈ రోజున రాష్ట్రం ఇరవై ఆరు జిల్లాల్లో మేదరులందరికీ కూడా మీరు ఎంతో మేలు చేసిన వారు అయ్యారు, ఇంతవరకు కూడా ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా కూడా మా గురించి గుర్తింపు లేదు సార్, నిన్న మాట్లాడిన మాట మాకు ఎంతో ఆనందదాయకంగా ఉందండి, మరి ఈ రోజున మరి దీన్ని అమలు చేసి మరి మన రాష్ట్రం నుంచే ఎదురు అందరికీ కూడా మీరు సబ్సిడీ కింద మా మేదర సోదర సోదరులందరికీ కూడా ఇవ్వవలసిందిగా మేము కోరుకుంటున్నాం సార్, మరి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి మేదర్ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిని ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా మేదర్లందరూ శుభాకాంక్షలు.
ఎన్టీఆర్ జిల్లా ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ నేను. ఆ విజయవాడ మన మేదర సంఘం ఎన్టీఆర్ జిల్లా తరపు నుండి గత ఏడు సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాం. ఈ యొక్క ప్రపంచ వెదురు దినోత్సవం అనేది రెండు వేల తొమ్మిదిలో ప్రపంచం గుర్తించి ఈ యొక్క వెదురు అనేది సామాన్యంగా కలప కాదు, ఇది ఒక గడ్డి గడ్డి జాతికి చెందిన మొక్క అని ఒక ప్రత్యేకించి ఒక ప్రపంచమే దీన్ని గుర్తించి ఈ యొక్క వెదురుని వెదురు దినోత్సవం ఈ రోజు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖున ప్రపంచం దీన్ని గుర్తించింది. కాబట్టి ఈ యొక్క సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు ప్రతి సంవత్సరం ఆంధ్రప్రదేశ్ లో గాని ప్రపంచంలో ఉన్న ప్రతి మేదర్లో ఈ యొక్క దినాన్ని మేము ప్రత్యేకించి జరుపుకుంటాం. ఎందుకనంటే ప్రత్యేకించి మేదర్లు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రోజు ప్రత్యేకించి జరుపుకుంటారంటే వెదురుతో మాకు ఉదయం లేచినప్పటి నుండి పడుకునేంత వరకు వెదురుకి మాకు ఉన్న సంబంధం వేరే ఎటువంటి ఏ కులానికి ఉండదు. ఎందుకంటే మేము తెల్లవారితే వెదురుతోనే మా యొక్క జీవనం మొదలు పెడతాం. కాబట్టి వెదురుకి మాకు ఒక ప్రత్యేకమైన అవగాహన ఉంటుంది. అయితే గడిచిన కాలంలో మా యొక్క పూర్వీకులు, మా పెద్దలు, తండ్రులైన వారు ఈ యొక్క వెదురు పనిలో చేసి చేసి ఎంతగా దిగజారిపోతున్నారంటే ఉదయం లేచినప్పటి నుండి సాయంత్రం వరకు చేసేసరికి మిగతా వారికి లేనటువంటి ఇబ్బందులు ఏంటంటే మేము ఉదయం నుంచి అదే కూర్చొని చేసేసరికి కలప అసలు వాళ్ళు నలభై సంవత్సరాలకే ఎందుకు పనికిరాని పరిస్థితి. కాబట్టి మా మేదల కంటే ప్రభుత్వం వారు గుర్తించి ఒక మేదర కులానికి కేవలం జస్ట్ యాభై సంవత్సరాలకే పెన్షన్ వచ్చే అవకాశం మన ప్రభుత్వాన్ని కల్పించాలని కోరుకుంటున్నాం. అట్లాగే ఇటువంటివే కాదు, మనం మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఇతర రాష్ట్రాల్లో మన యూట్యూబ్ లో అనేటువంటి మన వెదురు వస్తువులు చేసే చేసే ఆధునీకరమైన పరికరాలు చూస్తున్నాం. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచి కళాఖండాలు చేసే వాళ్ళు ఉన్నారు, టాలెంట్ పర్సన్స్ మన మేదర్లో. అయితే వారిని ప్రభుత్వం వారు గుర్తించి ఒక ప్రత్యేకమైన పరికరాలు మాకు అందించాలి. అందించినట్లయితే వారికన్నా మనం శ్రేష్టమైనది చేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చే విధంగా మేము చేస్తాం. కాబట్టి ప్రభుత్వం వారి మా యొక్క మేదర్ని గుర్తించాలి. అట్లాగే గడిచిన కాలంలో మా మేదర్లకు ప్రత్యేకించి సబ్సిడీ రుణాలు ఇచ్చారు, చాలా సంతోషం. అట్లా ఈ సంవత్సరం అనేక కులాలకు ఇప్పటికే కార్పొరేషన్ చైర్మన్స్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం ఇంకా వాళ్ళు విడుదల చేయలేదు. కాబట్టి మా మేదర్లకు ప్రత్యేకించి ఒక ఫెడరేషన్ త్వరగా చేసి ఒక చైర్మన్ లేక డైరెక్టర్లు కూడా త్వరగా ఒక ప్రభుత్వాన్ని నిర్మి నియమించాలని ప్రభుత్వాన్ని మేము ఈ యొక్క సందర్భంగా కోరుతున్నాం. అందరికీ నమస్కారం. జై మేదరి, జై జై మేదరి.
Like, subscribe and press the bell icon for new updates.